హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ నాలుగు గ్రాములు డెబ్బై రోజులు ఎలా సేవ్ చేయాలా క్లియర్గా వీడియో అయితే షేర్ చేసేస్తానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Seventy days saving challenge Akshaya తృతీయకి మనకు సెవెంటీ డేస్ ఉందండి. ఇవాళ మార్చ్ ఫస్ట్ కదా. సో ఇవాళ నుంచి డెబ్బై రోజులకి మనం ఒక్క పది రూపాయలతో కనుక సేవ్ చేయడం మొదలు పెడితే నాలుగు గ్రాముల గోల్డ్ అయితే కొనొచ్చండి. సో ఈ మెథడ్ కొంచెం కష్టంగా ఉంది అంటే నేను మధ్యలో ఇన్ని రోజులకి సేవ్ చేస్తే ఇంత అవుద్ది, క్లారిటీగా వివరంగా ఎంతెంత సేవ్ చేస్తే ఎంతెంత గోల్డ్ కొనొచ్చు అనేది క్లారిటీగా వివరిస్తానండి. సో ఎవరి స్తోమతకి తగ్గట్టు అలా అయితే ప్లాన్ చేసుకుందాము. ఫస్ట్ మనం టెన్ రూపీస్ సేవింగ్ ఛాలెంజే తీసుకున్నానండి. సో టెన్ రూపీస్తో మనం సేవ్ చేయటం మొదలు పెట్టాము అంటే ఫస్ట్ టెన్ డేస్కి ఫస్ట్ ఫస్ట్ డే పది, సెకండ్ డే ఇరవై, థర్డ్ డే ముప్పై అట్టా ఫస్ట్ పది రోజులకి మనం ఎంత సేవ్ చేస్తామంటే వన్ టు టెన్ డేస్కి ఐదు వందల యాభై రూపాయలు సేవ్ చేస్తామండి. సో మనము మనము పదో రోజుకి వచ్చేటప్పుడు వంద రూపాయలు సేవ్ చేస్తాం కదా. సో ఇలా కనుక సేవ్ చేస్తే ప్రతి పది రోజులకి ఐదు వందల యాభై లెక్కనే మేము ఇలానే మళ్ళీ ఒకటి నుంచి మొదలు పెడతాము అంటే ఇంతలో ఆగిపోద్ది అనమాట. ఇలా కాదు, నెక్స్ట్ ఫర్దర్గా ఫాలో అవుతాము అంటే పదకొండో రోజు నూట పది రూపాయలు అంటే పది రూపాయలు కలుపుకుంటానే పోవడం అనమాట. పన్నెండో రోజు నూట ఇరవై, పదమూడో రోజు నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ కనుక సేవ్ చేసాము అంటే మనం పదకొండో రోజు నుంచి ఇరవయో రోజు వరకు పదహైదు వందల యాభై రూపాయలు సేవ్ చేస్తామండి. సో మేము ఇలా ప్లాన్ చేసుకుంటామన్నా లేదు ఈ ఇరవై రోజులకే ప్లాన్ చేసుకున్నామన్నా సో మనకి ఎంత అమౌంట్ అవుతుంది అంటే నేనైతే వన్ మంత్కి ఇచ్చానండి. సో థర్డ్ ఇరవై ఒకటో రోజు నుంచి ముప్పై రోజు వరకు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది వన్ మంత్ ఇడికి వన్ టు థర్టీ డేస్ ముప్పై రోజులు కనుక మనం సేవ్ చేస్తే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. ఎగ్జాక్ట్గా ముక్కాలు గ్రామ్ గోల్డ్ అయితే పది రూపాయలు సేవింగ్స్ ఛాలెంజ్లో మనమైతే సేవ్ చేయొచ్చు. సో ఇలా కాదు ఇంకొంచెం ఎక్కువగా సేవ్ చేసుకుంటాము అన్నారనుకోండి, ఇప్పుడు మనం ముప్పై రోజులు సేవింగ్ అనేది చేస్తున్నాం కదా, ముప్పై ఒకటో రోజు నుంచి థర్టీ వన్ రోజు నుంచి మూడు వందల పది రూపాయలు మేము కొంచెం ఐదు వందలు ఆరు వందల దాకా కూడా సేవ్ చేస్తాము అంటే ఈ మెథడ్ని ఫాలో అయితే నిక్కారంగా అర గ్రామ్ బంగారు డెబ్బై రోజుల్లో కొనేసుకోవచ్చండి. కొంచెం కష్టమైన మేము సేవ్ చేస్తాము అనేవాళ్ళు ఫుల్గా చేయండి, లేదు మాకు కష్టము అనుకునే వాళ్ళు హాఫ్ వరకు వచ్చింది, హండ్రెడ్ వరకు, టూ హండ్రెడ్ వరకు. సో మళ్ళీ రిపీట్ చేసుకోవడం అనమాట, మళ్ళీ పది నుంచే స్టార్ట్ చేసుకుని సేవ్ చేసుకోవడం. మనం ఎంతైనా మన టార్గెట్ ఏంది, నేను నాలుగు గ్రాముల గోల్డ్కి అయితే నేను ప్లాన్ చెప్పా, మీరు రెండు గ్రాములు లేదా ఒక గ్రాము లేదా అర గ్రామ్ అయినా ఈ మెథడ్ ఫాలో అయ్యే టెన్ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్లో మేమైతే కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు ఫోర్టీయత్ డే నుంచి ఫార్టీ డేస్కి ఫోర్ హండ్రెడ్ అవుద్ది, అదే ఫిఫ్టీ డేస్కి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. మళ్ళీ పది రూపాయలు యాడ్ చేసుకుంటా last end of the seventieth డేకి సెవెన్ హండ్రెడ్ అవుతుంది. సో నేను ఒక్కొక్క అంటే వన్ టు టెన్ డేస్కి ఐదు వందల యాభై రూపాయలు సేవ్ చేస్తాము. పదకొండో రోజు నుంచి ఇరవయో రోజు వరకు ఈ మెథడ్లో కనుక ఫాలో అయితే ఇంతంత అమౌంట్ సేవ్ అవుతుంది చూడండి, పదహైదు వందల యాభై రూపాయలు సేవ్ అవుతుంది. ఇరవై ఒకటి నుంచి ముప్పయో రోజు వరకు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు సేవ్ అవుద్ది. ముప్పై ఒకటో రోజు నుంచి నలభయో రోజు వరకు మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు సేవ్ అవుద్ది. అది నలభై ఒకటో రోజు నుంచి యాభయో రోజు వరకు నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు సేవ్ అవుద్ది. యాభై ఒకటి నుంచి అరవయో రోజు వరకు ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు సేవ్ అవుద్ది. మనకి ఫిగర్స్ యాభై అంటే ఐదు వందలతో స్టార్ట్ అవుద్ది, అరవై అంటే ఆరు వందలతో ఎండ్ అవుద్ది. సో ఇక్కడ హ్యూజ్ అమౌంట్ అయితే సేవ్ అవుతుందన్నమాట. మేము ఈ టెన్ డేస్ టైప్లో పెడతాము అంటే ఈ పది రోజుల లెక్కన సేవ్ చేసుకుంటామన్నా, ఈ పది రోజుల లెక్కన సేవ్ చేస్తామన్నా, ఇలా సేవ్ చేస్తామన్నా మన యొక్క బడ్జెట్ ఏంది, మన daily wage workers, weekly salary వాళ్ళ, నెల నెల శాలరీ వాళ్ళ ప్లాన్ చేసుకుని నేను టోటల్గా థర్టీ డేస్ చెప్పాను కదా, అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు నేను చెప్పిన మెథడ్లో ఇలానే ఫాలో అవుతామన్నా కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని అయితే సేవ్ చేయొచ్చు అనమాట. సో అరవై ఒకటో నుంచి డెబ్బై రోజు వరకు ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు, అరవై రోజులకు వచ్చి ఐదు వేల ఐదు వందల యాభై. నేను కాలిక్యులేట్ చేస్తా, వన్ టు థర్టీ డేస్ ఒక నెలకి నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు సేవ్ చేయగలిగాను. అది నలభై రోజులకు అనుకోండి, ఫస్ట్ డే నుంచి నలభై రోజులకి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు పది రూపాయల సేవింగ్ ఛాలెంజ్లో మనం సేవ్ చేయగలిగాం. అది ఒకటి నుంచి యాభై రోజులే సేవ్ చేసాం. అంటే నేను ఇవాళ మీకు వీడియో పెట్టాను, మీకు రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది, అప్పుడు డెబ్బై రోజులు కాదు కదా. సో యాభై రోజులు సేవ్ చేసాము అనుకోండి, పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ అవుతుంది. అది అరవై రోజులు కనుకైతే పద్దెనిమిది వేల మూడు వందలు సేవ్ అవుతుంది. ఎండ్ ఆఫ్ the డెబ్బయో రోజుకి, డెబ్బై రోజులే అనుకున్నారనుకోండి, ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. లిటరల్గా నాలుగు గ్రాముల కన్నా మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది. మనం నైన్ వన్ సిక్స్ కొన్నా, even K D M twenty four carats కొన్నా కూడా మనం ఈజీగా ఇచ్చి ఈ డెబ్బై రోజుల సేవింగ్ ఛాలెంజ్లో అర సవర బంగారు అయితే కొనుక్కోవచ్చండి. అట్లా కాదు అరవై రోజులే సేవ్ చేసాము అంటే పద్దెనిమిది వేల మూడు వందలు అంటే ఆల్మోస్ట్ ఆల్ మూడు గ్రాములు గోల్డ్ కొనొచ్చు. యాభై రోజులు సేవ్ చేస్తే రెండు గ్రాములు గోల్డ్ కొనొచ్చు. నలభై రోజులే సేవ్ చేసాము అనుకోండి, మనము దాదాపుగా ఒకటిన్నర గ్రామ్ అయితే గోల్డ్ కొనొచ్చు. లేదు ముప్పై రోజులు సేవ్ చేసాము అనుకోండి, ముక్కాలు గ్రామ్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. లేదా మనం ఒక మూడు వేల రూపాయలు సేవ్ చేయగలిగిన ఇందులో తక్కువగా తక్కువగా ఒక టెన్ డేస్కి ఐదు వందల యాభై లెక్కన మనం డెబ్బై రోజులు సేవ్ చేసినా కూడా మనకి ప్రతి పది రోజులకి ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది కదా. ఇరవై రోజులకి వెయ్యి యాభై, నలభై రోజులకి సో రెండు వేల వంద, ఎనభై రోజులకు పోయే లోపల నాలుగు వేల చిల్లర అవుద్ది. లేదా ఆల్మోస్ట్ ఆల్ ఒక అర గ్రాము బంగారైనా కూడా వన్ టు టెన్ డేస్ ఒకటి నుంచి వంద రూపాయల వరకు సేవ్ చేసుకుంటా కూడా మనం సేవ్ చేయొచ్చండి. మనకు ఉండాల్సింది టార్గెట్ ఏంది, ఎంతో కొంత బంగ మనం బంగారం కొనేదానికోసమని ఛాలెంజ్గా తీసుకొని పది రూపాయల ఇరవై రూపాయల, ఇందులో నా దగ్గర ఈరోజు ఓ మూడు వందలు ఉంది. సో ఇలా రాసేసుకొని మూడు వందలు ఉంది ఆ రోజు మనము డిబ్బీలో ఒక హుండీలాగా పెట్టేసుకొని ఎక్కడైతే మూడు వందలు ఉందో అంటే ఒక రోజు వచ్చిన ఫిగర్ మళ్ళీ రాదు కదా. ఈ మూడు వందలు ఉన్న రోజు రౌండ్ అప్ చేసేసి నేను మూడు వందలు వేసేసాను, ఇంకా దీన్ని వేయక్కర్లేదనమాట. సో ఒక రోజు నా దగ్గర ఏడు వందలు మిగిలింది. సో ఏడు వందలు ఉన్న రోజు మనం కొట్టేసి రౌండ్ అప్ చేసేసి మనం వేసేసేయడం అనమాట. అంటే ఈ ఫస్ట్ రోజే పది రూపాయలు వేయాలా, సెకండ్ డే పది రూపాయలు ఇరవై రూపాయలు వేయాలని అట్లంతా కాదు. మనం ఇలా రాసి పెట్టేసుకొని ఎప్పుడైతే ఇలా రాసి పెట్టుకుంటామో రాసి పెట్టుకున్న దాన్ని మన దగ్గర ఎంతైతే అమౌంట్ ఉంటుందో, ఈ రోజు నా దగ్గర లేదు, రేపు వెయ్యి రూపాయలు మిగిలింది, ఒక మూడు వందలు ఒక రెండు వందలు లేదా చిల్లరంతా వెయ్యి రూపాయలు మిగిలినప్పుడు పది నుంచి పది ఇరవై ముప్పై నలభై ఇవంతా టార్గెట్గా పెట్టుకొని వేసేసేయండి. లేదా అట్లా కాదు, నాకు తక్కువ అమౌంట్ వచ్చినప్పుడు నేను ఇంటికి కొట్టుకోవాలా అనుకున్నారనుకోండి, పెద్ద అమౌంట్లు ఏడు వందలు ఉన్నప్పుడు ఏడు వందలు ఒకదాన్ని, మూడు వందలు ఒకదాన్ని, వెయ్యి రూపాయలు మిగిలింది కదా, లేదా ఆరు వందలు ఒకదాన్ని, నాలుగు వందలు ఒకదాన్ని టిక్ కొట్టుకుంటా వచ్చేసింది. మన టార్గెట్ ఏంది, ఫైనల్గా మనకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అమౌంట్ రావాలా, అది డెబ్బై రోజుల లోపల మనం ఫిల్అప్ చేసుకోవాలా. సో దీనికోసం మనకి డైలీ పని చేస్తామా, డే బై డే పని చేస్తామా, వారం వారం సంపాదిస్తామా, నెల నెల సంపాదిస్తామా, లేదు మనకి ఏదైనా చిల్లర ఖర్చులో మిగులుతుందా, పది రూపాయల ఇరవై రూపాయల ముప్పై రూపాయల నలభై రూపాయలు ఎంత మిగిలినా మనకి ఏదో ఒక ఫిగర్ ఉందన్నమాట. దాని రిలేటెడ్గా మనం టిక్ కొట్టేసి ఆ అమౌంట్ని కనుక మనం హుండీలో సేవ్ చేసాము అంటే ఈజీగా నాలుగు గ్రాములు కాదండి, మోర్ దెన్ నాలుగు గ్రాములు కూడా గోల్డ్ అయితే సేవ్ చేయొచ్చు. మన ఆడవాళ్ళం అనుకోవడమే తరువాయి. మనం ఎప్పుడైతే ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా గోల్డ్ అయితే మనం కొనుక్కోగలుగుతామండి. మాకు గోల్డ్ బంగారం కొనుక్కోవాలని ఆశ, మేము అసలు డబ్బులు సంపాదించలేదు, లేదా పొదుపు చేయలేకపోతున్నాం ఎంత సంపాదించినా అనేవాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. నేను డెబ్బై రోజులు ప్లాన్ ఎందుకు చెప్పాను అంటే మనకి ఎగ్జాక్ట్గా ఇవాళ నుంచి డెబ్బయో రోజు అక్షయ తృతీయ అండి. ఎవరికైనా ప్లాన్ ఉంటే అరసవరు బంగారు కొనుక్కోవాలన్న ఆశ ఉంటే మాత్రం ఇలా ప్లాన్ చేసుకొని కొనుక్కోండి. మీరు ఒకటి రెండు రోజుల తర్వాత స్టార్ట్ చేసిన అరవై రోజులకి ఒక మూడు గ్రాములు మూడున్నర గ్రాములు తక్కువ కాకుండా కొనుక్కోవచ్చు అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అబ్బా, బాయ్, సీ you.